విజయవాడ ఎంపీ కేశినేని నాని వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. Vijayawada R T A commissioner senior I A S బాలసుబ్రహ్మణ్యంపై దురుసుగా ప్రవర్తించినందుకు అధ్యక్షుడు చంద్రబాబుతో చివాట్లు పెట్టడమే తీవ్ర అవమానానికి గురైన నాని తన ట్రావెల్స్ వ్యాపారాన్ని మూసివేశాడు. చంద్రబాబు చెప్పినా వినకుండా తన కేశినేని ట్రావెల్స్ను మూసివేయడంలో వందలాది కార్మికుల జీతాలు అండ్ జీవితాలు నడి రోడ్డు మీద పడ్డాయని దీంతో వారు ఆందోళన చెందుతున్నారు. తమకు బకాయిలతో సహా జీతాలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. కేశినేని ట్రావెల్స్ డ్రైవర్లు, సిబ్బంది ప్రత్యక్ష పోరాటానికి దిగి విషయం తెలిసిందే. గతంలో విజయవాడలో ఎంపీ కేశినేని నాని కార్యాలయానికి ముట్టడించారు. ఏపీ, తెలంగాణలో వివిధ ప్రాంతాల నుంచి దాదాపు ఐదు వందల మంది కార్మికులు విజయవాడలో ఎంపీ కేశినేని కార్యాలయం వద్దకు తరలివచ్చి తమ నిరసన తెలిపారు. అప్పటి నుంచి కేశినేని ట్రావెల్స్ ఉద్యోగులు తమ ఆందోళన కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగానే ఇవాళ కార్మిక కమిషనర్ కలిసి తమ గోడు వెళ్లబోసుకున్నారు. తాజాగా కేశినేని ట్రావెల్స్ ఉద్యోగులు తమ ఆందోళన మరింత ఉధృతం చేయడానికి పది నెలలుగా తమ జీతాలు చెల్లించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సోమవారం కార్మిక కమిషనర్ కలిశారు. జీతాలు చెల్లించమని అడిగితే కేశినేని అనుచరులు తమపై దాడి చేశారని వారు ఈ సందర్భంగా కమిషనర్కు ఫిర్యాదు చేశారు. తమకు రావాల్సిన మొత్తం ఇప్పించి ఎంపీ కేశినేనిపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. చెప్పకుండానే ట్రావెల్స్ ను మూసివేసిన తమకు జీతాలు చెల్లించకుండా ముఖం చాటేస్తున్నారని, ఏడాది జీతాలు లేక అప్పుల పాలయ్యామని, ఇంకా తమకు అన్యాయం చేయొద్దంటూ కేశినేని ట్రావెల్స్ కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిన్ననే ఆర్డీఏ కమిషనర్ పై దాడి విషయాన్ని సుమోటోగా స్వీకరించి హైకోర్టు ఎంపీ నానిపై విచారణ ఆదేశించింది. ఈ తరుణంలో కార్మికుల ఫిర్యాదు చేయడం కార్మిక శాఖ ఏ చర్యలు తీసుకుంటుందో అని నాని వర్గం కలవరపడుతుంది. మరోవైపు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేశినేని నానికి మళ్లీ విజయవాడ ఎంపీ సీటు ఇచ్చే అవకాశం లేదని టీడీపీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. జీవితంలో తొలిసారి కేశినేని అటు రాజకీయంగా ఇటు వ్యాపారంగా తీవ్రమైన ఒడిదొడుగులు ఎదుర్కొంటున్నాడని, మరి ఈ సమస్య నుంచి బయట పడతాడో లేదో చూడాలి.